చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనలు 23:6 వచనము. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని దావీదు కీర్తనకారుడు అంటున్నాడు. దేవుడు, దేవుని మందిరము మరియు ఆయన సహవాసం అనగా దావీదు మహారాజుకు చాలా ఇష్టం. దావీదు హృదయంలో మందిరము కలదు. ఆ మందిరమందు జీవము గల సృష్టికర్త అయిన దేవుని కలిగి యెహోవా సన్నిధిని నిత్యము అనుభవిస్తూ దేవుని హృదయానుసారునిగా పేరు పొందినాడు. దేవుడు నివసించే చోటే, ఇద్దరు ముగ్గురు ఆయన నామములో కూడి ఉన్న చోటే ఆయన మందిరము. సంఘములో దేవుడు ఉంటాడు మరియు పరిశుద్ధత, ఆదరణ, ఆనందము, ధైర్యము, నెమ్మది ఉండును. దావీదు వలె దేవుని మందిరాన్ని ప్రేమించు, ఆయన సన్నిధిని కోరుకో. నీకు నిత్య జీవమును దేవుడు అనుగ్రహించును. దేవుని సన్నిధిని మరియు కృపాక్షేమమును దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.